ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి సుప్రభాత సేవ అంటే ఏమిటి, ఎలా ఉంటుందో తెలుసా? ఏ విధంగా చేస్తారు? ఈ విషయాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు సుప్రభాత సేవ, శ్రీవారి సుప్రభాత సేవ అంటే ఏమిటి, ఎలా ఉంటుందనే విషయం తెలుసుకుందాం. కలియుగ వైకుంఠపతి శ్రీ వెంకటేశ్వరుని సుప్రభాత సేవలో కీర్తించే స్తోత్రం ఇది. సుప్రభాతము అనగా మంచి ఉదయము అని అర్థం. హిందూ పూజా విధానాలలోనూ, ప్రత్యేకించి శ్రీ వైష్ణవ ఆచార పరంపరలోనూ భగవంతుని పూజామూర్తికి అనేకమైన సేవలు, షోడశోపచారములు నిర్వహించే సంప్రదాయం ఉంది. ఇలాంటి సేవల్లోనిదే సుప్రభాత సేవ. ఆ ప్రభాత సేవ సమయంలో చేసే కీర్తననే సుప్రభాతం అని అంటారు. చాలా సేవ వైష్ణవ మందిరాలలో సుప్రభాతం చదివే సంప్రదాయం ఉన్నా సుప్రభాతం అనగానే వెంకటేశ్వర సుప్రభాతం మాత్రమే స్ఫురణకు రావడం ముమ్మాటికి నిజంగా. అయితే ఈ సుప్రభాతం జరిగేటువంటి విధానం ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తం అంటే 2:30 నుండి 3 గంటల మధ్యలో శ్రీవారికి సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ సమయంలోనే సన్నిధి గొల్ల దివిటీ పెట్టుకుని ఉత్తరమాడ వీధిలో ఉంటున్న వైఖాసన అర్చక స్వామి ఇంటికి, అలాగే బేడి ఆంజనేయ స్వామి గుడి వద్ద ఉన్న పెద్ద జీయంగారు మఠానికి వెళ్ళి వారిని మర్యాదపూర్వకంగా ఆలయానికి తీసుకువస్తారు. అర్చకులు శ్రీవారి బంగారు వాకిలి తెరవడానికి ఉపయోగపడే కుంచెకోల అనే సాధనం, తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలకు తాకిస్తారు. వారు క్షేత్రపాలకులకు ధ్వజస్తంభానికి నమస్కరించి ప్రదక్షిణం చేసి వెండి వాకిలి దాటి బంగారు వాకిలి ముందు శ్రీవారిని స్మరిస్తూ నిలుచుంటారు. ఆ సమయానికి ఆలయ అధికారులు, పేష్కారు, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేద పండితులు, తాళ్లపాక అన్నమయ్య వంశస్థుడు ఒకరు తంబూరతో స్వామివారికి మేలుకొలుపు సంకీర్తన పాడడానికి సిద్ధంగా ఉంటారు. తాళాలు తీసిన తర్వాత సన్నిధి గొల్ల బంగారు వాకిలి తెరుచుకుని దివిటీతో లోనికి ప్రవేశిస్తాడు. ఆ తర్వాతే అర్చకులు మధుర స్వరంలో కౌసల్యా సుప్రజారామ అంటూ సుప్రభాతం అందుకుంటూ లోనికి ప్రవేశిస్తారు.
ఆ తర్వాత మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం ఉన్న పళ్ళెరాన్ని ఏకాంగి అందుకొని లోనికి తీసుకుని వెళ్తారు. బంగారు వాకిలి ముందునున్న వేద పండితులు, అర్చకులు సుప్రభాత గీతాలాపనను కొనసాగిస్తారు. సుప్రభాతములో స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం పూర్తయిన తర్వాత అన్నమయ్య వంశీయులు భూపాలరాగములో ఒక మేలుకొలుపు కీర్తన గానం చేస్తారు. దివిటీతో ముందుగా లోపలికి వెళ్ళిన సన్నిధి గొల్ల కులశేఖరపడి వద్ద నిలిచి ఆ వెలుగులో శ్రీవారి దివ్య మంగళమూర్తిని తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత అర్చకులు ఏకాంగి కులశేఖరపడి దాటి లోపలికి ప్రవేశిస్తారు. తరువాత శయన మండపములో బంగారు పట్టు పరువుపై పవళించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరుస్తారు. ఆ విధంగా ఆయన్ని మేల్కొనవలసినదిగా ప్రార్థిస్తారు. ఆ పైన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని జీవస్థానంలో మూలమూర్తి సన్నిధిలో వేంచేపు చేస్తారు. ఆనంద నిలయంలో కులశేఖరపడి వద్దనున్న తెరవేసి అర్చకులు శ్రీవారికి దంతధావన, ఆచమానాది అనుష్ఠాన క్రియలను సమర్పిస్తారు. మహంతు మఠం వారు తెచ్చిన నవనీతం, పాలు, చక్కెరలను నివేదన చేసి స్వామివారికి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేద పండితులు మంగళాశాసనాన్ని ముగిస్తూ ఉండగా లోపల అర్చకులు శ్రీవారికి నవనీత హారతి ఇస్తుంటారు. నవనీత హారతి అంటే నివేదన అనంతరం ఇచ్చే మొదటి కర్పూర హారతిని నవనీత హారతి అని పిలుస్తారు. ఆ సమయంలోనే బంగారు వాకిలి తెరుస్తారు. అప్పుడు శ్రీవారి పాదాలపై తులసీ దళాలు, పుష్పాలు కూడా ఉండవు. భక్తులకు ఆపాదమస్తకం స్వామి దివ్యమంగళ విగ్రహ దర్శనం లభిస్తుంది. అందుకే ఈ దర్శనాన్ని విశ్వరూప సందర్శనం అని భక్తితో పిలుస్తారు. ఈ హారతి తరువాత అర్చకులు గత రాత్రి బ్రహ్మాది దేవతలు శ్రీవారిని అర్చించడం కోసం మూల సన్నిధిలో ఉంచిన బ్రహ్మతీర్థాన్ని, చందనాన్ని, శఠారిని తాము ముందుగా స్వీకరించి ఆ తర్వాత జీయంగారికి ఏకాంగి ఇస్తారు. సన్నిధి గొలకు కూడా తీర్థము, శఠారితో పాటు నివేదన పళ్ళెంలోని తాంబూలాన్ని అర్చకులు అందజేస్తారు. స్వామివారి సుప్రభాత సేవ కోసం భక్తులు వరుసగా స్వామివారి సన్నిధికి వెళ్ళి ఆ దివ్యమంగళమూర్తిని దర్శించి తీర్థము, శటారులను స్వీకరిస్తారు. ధనుర్మాసములో మాత్రం సుప్రభాత గానం లేదు. ఆళ్వార్లలో ఒకరైన అండాల్ తిరుప్పావై పాసురాగాన్ని గానం చేస్తారు. ఇతర మాసాలలో భోగ శ్రీనివాసమూర్తి ఏకాంత సేవలో భాగం వహించగా ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణస్వామి విగ్రహం ఏకాంత సేవలో ప్రాధాన్యం సంతరించుకుంటారు. కౌసల్యా సుప్రజారామ గోవింద నవనీత చోర గోవింద విశ్వరూప సందర్శక గోవింద. ఓం నమో వెంకటేశాయ.